కుందాకర్మలందరం పూజయామి. నాసకం నాసికం పూజయామి. సూర్యచంద్ర నేత్రే పూజయామి. సహస్రశిరం శిర పూజయామి. సత్యనారాయణ స్వామి సర్వనంగానే పూజయామి. ఓం నారాయణాయ నమః. ఓం నారాయణ నమః. ఓం శౌరయే నమః.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు విశేషం ఏంటంటే మా చెల్లె వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం, అలాగే మణిద్వీప వర్ణన కూడా చేసుకుంది చెల్ల. మణిద్వీప వర్ణన, ఉద్యాపన, అలాగే సత్యనారాయణ వ్రతం కలిసి వస్తుంది కార్తీక మాసంలో అని ఈ రెండు ఒకరోజే చేసుకున్నదన్నమాట. చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా చాలా బాగా అనిపించింది ఈరోజైతే. హారతులన్నీ మంచిగా అనిపించినాయి.
నారాయణ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం విభవే నమః. ఓం విష్ణవే నమః. ఓం శ్రీమతే నమః.
గారితోనైతే కంకణం కట్టించుకుంటున్నా. అయితే ఇంకా ఫోటోషూట్ జరుగుతుంది. పిల్లలు ఫొటోస్ దిగుతుంటే కూడా అది కూడా తీసిన.
ఏం చేస్తున్నావు?
చూడండి మా పిల్లలు
అటు తీస్తున్నా, ఇటు తీస్తున్నావు.
ఎవరిని తీస్తున్నా ఉంటుంది మా మనీ అయితే. నేను ఆన్ చేయలేదు, తీస్తాను.
ఆన్ చేసినావు, ఇంతసేపు చేయలే.
ఇప్పుడు చేసిన, మీకు వచ్చినప్పుడు చేసిన, అప్పుడు చేసిన.
కానీ అప్పుడు కూడా వ్రతం
అయిపోయినాక మనం వేద్దాం. అయ్యగారు చూడండి.
సత్యనారాయణ స్వామి నమః. నారీకేల సహిత రవ్వాకేసరి ఫల షడ్రోస భర్త నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదాన సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మూడు సార్లు నెయ్యాలండి.
ఇయ్యాల కావచ్చు.
ఆచమనం సమర్పయామి. నమస్కరోమి.
చూపించు,
ఆన్ చేయి.
చూపించేసి.
నేను మమ్మీ.
కానీ ఒకసారి ఇంకో పట్టుకో. అంటే పట్టుకో మీరే.
మీరు కర్పూరాన్ని పట్టుకోవాలి, అక్కడిక్కడ పోవద్దు.
ఆ.
సహితం నమామి హస్తే చూడంగం గిరిమాద్యపాంగం శృంగారితాంగం గిరిజానుసంగం వీరవెంకట సత్య అపరాధ యో వైతాం బ్రహ్మ రైట్ సైడ్ వాడు ఎడమ సైడ్ భారీ ఉంటుంది.
కదా.
రైట్.
ఆం బ్రహ్మణో వేదామృతేనావృతాంబురీం తస్మై ఏ బ్రహ్మ చ బ్రహ్మా చాయు కీర్తిం ప్రజాం దదుః. శ్రీ రమారత వీరవేంకట సత్యనారాయణ స్వామి సంపూర్ణ కృపాశీర్వాద ఫలసిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీభవ కుటుంబే రకణ లక్ష్మీదేవి శ్రీనివాస ఫలసిద్ధిరస్తు. సకల మనోభిష్టా ఫలసిద్ధిరస్తు. వృత్తి వ్యాపార ఉద్యోగ దినదినాభివృద్ధిరస్తు తదాస్తు. వాసరా సరస్వతీదేవి సంపూర్ణ కృపాశీర్వాద ఫలసిద్ధిరస్తు. సకల విద్యా ప్రాప్తిరస్తు. శీఘ్రమే పరిష్కర ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతా ప్రాప్తిరస్తు. బాసరా సరస్వతీదేవి సంపూర్ణ కృపాశీర్వాద ఫలసిద్ధిరస్తు. ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతా ప్రాప్తిరస్తు తదాస్తు. హేమ బీజ విభావసు కదల్ కాశ్మీర కమలఫల తాంబూలాన్ని సమర్పయామి. తనని సత్యనారాయణ.
సందడి సందడిగా మారిన మా పూర్ణ వాళ్ళ ఇల్లు.
ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం అదే మరి ఏడు ఏడంటే ఎనిమిది అనుకో నీతోటి ఎనిమిదింటికి.
ఏ ఒక బుక్ ఉంటే
అసలైతే ఎంత?
నా దానిలో ఉంటుంది ఒక బుక్లో. అవునా అక్క, తీయండి అక్క మంచిది.
చెల్లె వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక్కొక్కరుగా ఇంకా అందరూ వస్తున్నారు. ఇక్కడనైతే పూజ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ముగ్గురు సడ్డకులు అయితే ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. మహానిధులు లక్ష లక్షల లావణ్యాలు, లక్షర లక్షల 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 లక్ష్మీపతులు, మణిద్వీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు, మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి
సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము.
సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు.
మధుర మధుర మధు చందన సుధలు మణిదీపానికి మహానిధులు అరవై నాలుగు కళ.
పదునాలుగు లోకాలకు పరంజ్యోతి మణిద్వీప నివాసిని పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తించుకొనుటకు తొమ్మిది దోహాలతో ఈ స్తోత్రం రాయబడింది. అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీన్ని తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చు. దీనిని శుక్రవారం నాడు పూజా విధాన ప్రకారం పూజించి తొమ్మిది మార్లు పారాయణ లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్య అందులోనూ లేవు. ఇది శాస్త్రవాక్యం.
మా మన్మడు పెళ్లి కాడ వీడియో చేసేటివాడు పెళ్ళికి పోయింటి నేను.
పెద్దగా పట్టింది. హాయ్.
ఇంకేం చదువుతారు? ఇంకేం చదువుతారా? అక్క అందరు లలిత ఉందా ఉందా? నువ్వు ఇప్పుడు పర్ఫెక్ట్, నువ్వు పర్ఫెక్ట్.
ఓం హై.
ఒక్కసారి ప్రిపేర్.
అంతేనా? ఇంకా ఇప్పుడైతే హారతులు స్టార్ట్ అయితే ఒక్కొక్క హారతి ఇస్తుంటే ఇంకా గూస్బాంప్స్ వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే మనం కాశీలో లేదంటే కోటి దీపోత్సవంలో చూసినట్టు అనిపించింది. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మీతో చెప్తుంటే కూడా నాకు అట్లనే అనిపిస్తుంది. ఇంకా హారతులు అయితే స్టార్ట్ అయితే ఒక్కొక్క హారతి ఇస్తుంటే ఎంత మంచిగా అనిపించిందో.
సర్వకామదా శ్రీ నిరామయ సర్వమంగళ శ్రీ లలితా శివజ్యోతి సర్వ.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలలా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ శాశ్వత మంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ. అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే
దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ పిలిచే కాంచీపుర నగరం, కామాక్షి అంటూ పిలిచే కాంచీపుర నగరం, మీనాక్షి అంటూ పిలిచే మధురాపురి క్షేత్రం, మీనాక్షి అంటూ పిలిచే మధురాపురి క్షేత్రం. తాంబూల అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినవా, అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా. అమ్మ కరుణించవే మాయమ్మ కాపాడవే. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మతం దుర్గమ్మ అంటూ పిలిచే విజయవాడ నగరం, భ్రమరాంబిక అంటూ పిలిచే శ్రీశైలక్షేత్రం. శబరిమలపై మాలికపురమై వెలసిన సిరిమల్లి, శాంకరి దేవుని జటాజూటమున విరిసిన సిరిమల్లి, అమ్మ కరుణ.
కొంత కొంచెం తీసినాక చేసింది కుంకుమ చేసింది ఐదు సార్లు.
కుంభారతి ముంగట్నే పెట్టు, ఇక్కడే ఉండని.
కొంచెం అటు ఇటు పెట్టు.
కొంచెం ముందు పెట్టుకో,
ఇది ఇది తీసుకో
కొంచెం వెనకాల.
ఇక్కడ పెట్టు. మీరు అందుకే ఇటు జరిగితే అన్ని వరుసగా ఇక్కడ సెట్ చేస్తారు.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఒక్కొక్కటి ఇటు ఇటు ఇటు
అటు ఇచ్చేయి అమ్మా, నువ్వు జరుగు సత్యవతి, కొంచెం ముందు జరుగు బేటా.
పాడండి ఎవరైనా పాటలు వస్తే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. నారాయణే నమోస్తుతే. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. ఓం నంగే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ మహా నమోస్తుతే. నమో శ్రీ మాత్రే నమః. ఓం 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 శ్రీ మాత్రే నమః.
రామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ గంగాధరం త్రాం త్రైలోక్య
శ్రీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందలక్ష్మీవేంద్ర విద్వాదరం తాం త్రైలోక్యకుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియం.
సరసిజాం వందే ముకుంద ప్రియా. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే భవభయహారం సర్వలోకైకనాథం.
సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం చ శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
సహస్రనామ తత్తుల్యం రామ రామ వరారమే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం నమః శివాయ నమః.
ఓం నమో నారాయణ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఇంకా ఇక్కడనైతే అత్తమ్మ వాళ్ళు, కాలనీ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ వచ్చిండ్రు అన్నమాట. ఇంకా వాళ్ళతోని ముచ్చట్లు పెడుతుంది అత్తమ్మ. పిన్ని ఇంకా స్వీట్ ఇంతే ఇచ్చినామని చూపిస్తుంది అన్నమాట. ఇంకా అందరు ఉంటే ఎట్లా ఎట్లుంటుందో తెలుసు కదా, చాలా సందడిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది అన్నమాట. అందరు ఇట్లా గ్యాదర్ అయితే మంచిగా అనిపిస్తుంది. రెండు మూడు నెలలకు ఒకసారి ఇట్లా ఏదైనా అందరు గ్యాదర్ అయ్యేలాగా చూసుకుంటే మంచిది మంచిది మంచిగా అనిపిస్తుంది.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతులు ఇచ్చిన తర్వాత ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా అందరినీ భోజనాలు చేయమంటే ఇంకా చేస్తున్నారన్నమాట. ఇంకా నేను ఇవన్నీ తీస్తున్నా, చూపిస్తుంటే అందరు నవ్వుతున్నారన్నమాట. ఇవి కూడా చూపిస్తావా అని అంటున్నాడు మా జగ్గు బాబు అయితే. ఇంకా ఇక్కడ వాయినాలు ఇస్తుంది చెల్లె. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరేనండి, ఉంటాను.
ఉంటాను.